అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి వినాయక చవితి గిఫ్ట్ సీఎం గ్రీన్ సిగ్నల్ తాజాగా ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు ఇప్పుడిప్పుడుగా పరిష్కరించుకుంటూ ప్రభుత్వం ముందుకు వెళ్తున్న నేపథ్యంలో తాజాగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మరో పండుగ లాంటి శుభవార్తను ప్రకటించడం జరిగింది. సీఎం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు జాక్పాట్, ప్రమోషన్లకు సీఎం చంద్రబాబు గారు పచ్చజెండా ఊపారు. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ముందంజలో ఉంది. సో ప్రజలకు ఇచ్చిన హామీలతో పాటుగా ఉద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు సిద్ధమైంది. సో తాజాగా సూపర్ 6 పథకాల్లో భాగంగా 5 పథకాలను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన ప్రభుత్వం సో తాజాగా 6వ పథకానికి కూడా మార్గం సుగమం చేసుకుంది. ఈలోగా ఉద్యోగులకు ఇచ్చిన మేనిఫెస్టోలో హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసేందుకు రంగం కూడా సిద్ధం చేసుకుంటుంది. సో కాబట్టి వన్స్ సంక్షేమ పథకాలు అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఉద్యోగులకి సంబంధించి చేయవలసిన అంశాలపై దృష్టి అయితే ప్రభుత్వం పెట్టింది. ప్రభుత్వ ఉద్యోగుల్లో ప్రధానంగా ఆర్టీసీ ఉద్యోగులు కీలకంగా ఉన్నారు. గత ప్రభుత్వం ఆర్టీసీ విలీనంపై గందరగోళం పనిచేయడంతో ఇప్పటికీ ఆర్టీసీ ఉద్యోగులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే ఆర్టీసీ ఉద్యోగులు ఎప్పటి నుంచో ప్రమోషన్స్ కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. తాజాగా అంశంపై సీఎం చంద్రబాబు గారు కీలక నిర్ణయం తీసుకున్నారండి. ఆర్టీసీలో కండక్టర్స్, డ్రైవర్లతో పాటుగా మిగతా ఉద్యోగులకు ప్రమోషన్స్కు సంబంధించిన దస్త్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆమోదించారండి. సో ఈ 5 ఇయర్స్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ ప్రమోషన్స్ని అయితే నిలిపివేసింది. తాజాగా కూటమి ప్రభుత్వం వాటిని తిరిగి చేపట్టిందండి. ఇక డ్రైవర్లు, కండక్టర్లు, గ్యారేజీ ఉద్యోగులకు ప్రమోషన్స్ కల్పించడానికి ఏపీ ప్రభుత్వం తాజాగా గ్రీన్ సిగ్నల్ తెలిపింది. సూపర్వైజర్ కేడర్ వరకు అర్హులైన ఉద్యోగులందరికీ కూడా ప్రమోషన్స్ కల్పించడానికి ప్రభుత్వం అంగీకారం తెలిపింది. ఇక ఆర్టీసీలో ప్రమోషన్స్కి సంబంధించి సీఎం చంద్రబాబు గారు అంగీకారం తెలపడంతో ఉద్యోగ వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో సుమారు 3000 మంది ఉద్యోగులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. ఇక ఎంప్లాయీస్ ప్రమోషన్స్కి సంబంధించి ఆ యొక్క దస్త్రానికి ఆమోదం తెలపడంపై ఉద్యోగ సంఘాలు ఆనందంలో మునిగాయి. ఈ సందర్భంగా సీఎం గారికి ఎన్ఎంఏయుఏ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు కృతజ్ఞతలు చెబుతున్నారు. పదోన్నతులు సరే కానీ మిగతా డిమాండ్లు కూడా నెరవేర్చాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. వేతనాల పెరుగుదల, బోనస్, ఖాళీ పోస్టుల భర్తీ వంటివి నెరవేర్చాలని ఉద్యోగ సంఘాలు.